సోదరులారా, మీరు ఆలోచించండి. రెండు రాష్ట్రాల్లో ఉన్న మన కుటుంబ సోదరులంతా ఆలోచించాలి. తెలంగాణ వేదికగా ఉన్న మున్నూరు కాపు సోదరులైనా, ఆంధ్ర హైదరాబాద్ కేంద్రంగా ఉన్న మనమైనా, తెలగ, కాపు, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు సంబంధించిన కుటుంబ సభ్యులంతా ఏకతాటి మీద వచ్చి ఉండి రాజ్యాధికారం వైపుగా మన కుటుంబ సభ్యుల్ని తీసుకెళ్లాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. మరొక హెచ్చరిక, రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది పైగా ఉన్న కాపు కుటుంబ ఉద్యోగ సంఘాలు సభ్యులపై మూకుమ్మడి దాడులు కొనసాగుతూ ఉన్నాయి. 25%గా ఉన్న మా కుటుంబ సభ్యుల మీద, మా ఉద్యోగస్తుల మీద పదే పదే దాడులు, ఛార్జ్ మెమోలు, సస్పెన్షన్లు సరికాదు. హెచ్చరిస్తా ఉన్న రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఏదైతే నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా కాపు ఉద్యోగుల్ని మీరు చూపిస్తూ ఉన్నారో, మెరిట్ స్టూడెంట్లని మనం చూపిస్తూ వారిని గౌరవించుకుంటాం. కానీ సమాజంలో 25%గా ఉన్న కాపు కుటుంబ సభ్యుల నుంచి వచ్చిన ఉద్యోగుల్ని మీరు నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా ఉంచి అవమానిస్తూ ఉన్నారు, వేధిస్తూ ఉన్నారు, సస్పెన్షన్ చేస్తూ ఉన్నారు, ఛార్జ్ మెమోలు ఇస్తూ ఉన్నారు. వీటి మీద ఆందోళన చేస్తాం. ఉన్నతాధికారులు పద్ధతి మార్చుకోవాలి. మా కుటుంబ సభ్యుల పక్షాన రాష్ట్ర కాపు జేఏసీ పూర్తి స్థాయి అండగా ఉంటుంది. ఏ ఉద్యమ నాయకుడైనా ప్రభుత్వోద్యోగం అన్న కాపు సోదరుడికి అండగా ఉంటుంది. వారిని కదిలిస్తే, వారిని వేధిస్తే, వారిని సస్పెండ్ చేస్తే, కారణం లేకుండా ఛార్జ్ మెమో ఇస్తే వారి పక్షాన కుటుంబాలంతా రాష్ట్ర కాపు జేఏసీ అంతా మద్దతుగా నిలుస్తుంది, ఆందోళన చేస్తుంది, పోరాడుతుందని చెప్తా ఉన్నాను.